ఈనాడు పత్రిక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే నార్మల్గా ఏదైతే ఈ నేషనల్ న్యూస్ ఉందో మ్యాచ్ ఫిక్సింగ్తో గెలిచేందుకు మోదీ కుట్ర అనేది ఏపీలో మాత్రం మీకు చిన్నగా పెద్దగా హైలైట్ చేయలేదు. గమనించారా? మొదటి పేజీలో పెద్దగా హైలైట్ చేయలేదు, మిగతా విషయాల్ని హైలైట్ చేసుకున్నారు. అదే కనుక తెలంగాణ విషయానికి వస్తే పెద్ద పెద్ద అక్షరాలతో దాన్ని ఎలివేట్ చేశారు. అర్థమవుతుందా? వారికి ఎంతవరకు బీజేపీ కావాలో అంతవరకు ప్రమోట్ చేయటం, ఎంతవరకు బీజేపీకి వ్యతిరేకించాలో దాన్ని ఎలివేట్ చేయటం అనేది ఈనాడు పత్రిక సహజంగా చేసేటటువంటి విషయం. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వైనం కూడా ఇది మనం అబ్జర్వ్ చేయాలి. జనరల్గా పేపర్స్లో వచ్చేటటువంటి మంత్రాంగాలన్నీ ఇలాగే ఉంటాయి. సామాన్య జనం అంతగా ఆలోచించరు వార్త, దాంట్లో ఉన్నటువంటి వివరాలు. కానీ ఆయా ప్లేస్మెంట్స్ని బట్టి కూడా మనిషిని ప్రభావితం చేసేటటువంటి వ్యవస్థల్ని అండ్ అటువంటి ఎజెండాల్ని కలిగి ఉన్నటువంటి పత్రికలు మన తెలుగు దినపత్రికలు. సో ఈ దినపత్రికలకి అన్నింటికి ఎప్పటికో దినం పెట్టేశారు, జనాలు ఎవరు నమ్మట్లేదు. బట్ ఇప్పటికీ కూడా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, వద్దన్నా కూడా మన చుట్టూ చేరుతూ ఉంటాయి. కాబట్టి వాటి వెనుకున్నటువంటి ఎజెండాల్ని మనం చెప్పేటటువంటి బాధ్యతను తీసుకున్నాం. వారే అడ్డుకుంటూ నెపం తెదేపాపై నెట్టేనా? ఇంటింటికి పింఛన్ల పంపిణీపై వైకాపా కుట్ర, దీనికి ఉన్నతాధికారుల అండ, వృద్ధుల్ని ఎండలో నడిపించే దుర్మార్గపు ఆట, పంపిణీలో జాప్యం చేయాలని ముందే నిర్ణయం. సామాజిక పింఛన్ల పంపిణీలో వైకాపా ప్రభుత్వం భారీ కుట్రకు తెరలేపింది. 4.5 ఏళ్లుగా నడుస్తున్నటువంటి ఇంటింటికి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని తానే అడ్డుకొని ఆ నెపాన్ని ప్రతిపక్ష తెదేపాపై నెడుతోంది. పింఛన్ల పంపిణీని గ్రామ లేదా వార్డు సచివాలయానికి పరిమితం చేసి వృద్ధులతో పాటుగా దివ్యాంగులు, మహిళల్ని 3 కిలోమీటర్ల దూరంలోని సచివాలయాలకు 42 డిగ్రీలకు పైగా ఎండలో నడిపించే వికృత రాజకీయ క్రీడ ప్రారంభించింది. గిరిజన ప్రాంతాల్లోని పింఛనుదారుల్ని కొండలు గుట్టలు ఎక్కించి, వాగులు వంకలు దాటించి మరింత ఇబ్బందులు పెట్టే దుర్మార్గానికి ఒడిగట్టింది. దీనంతటికీ ప్రతిపక్షాలే కారణమనేలా పింఛనుదారులందరిలో విషబీజాలు నాటడమే వైకాపా సర్కారు ముఖ్య ఉద్దేశ్యం. అందుకు అనుగుణంగానే శనివారం సాయంత్రం నుంచే సామాజిక మాధ్యమాల వేదికగా విషం చిమ్మే ప్రక్రియ మొదలుపెట్టింది. 15,000కు పైగా సచివాలయాల్లోని 1,35,000 మంది గ్రామ లేదా వార్డు సచివాలయ ఉద్యోగులు సునాయాసంగా ఇళ్ల వద్దనే పింఛన్లు పంపిణీ చేసే అవకాశం ఉన్నా కావాలనే పక్కన పెట్టి కుటిల రాజకీయం చేస్తోంది. ఇందులో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ముఖ్యమంత్రి కార్యాలయంలో ఓ కీలక అధికారి, అలాగే సెర్ప్ CEO Muralidhar Reddy ప్రమేయం ఉందని ప్రతిపక్షాలు అనుమానిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారనే విమర్శల్ని సిఎస్ జవహర్ రెడ్డి మూటగట్టుకుంటున్నారు. పింఛనుదారుల్ని సచివాలయాల దగ్గరకు రప్పించి నిరీక్షించేలా చేయాలని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ తంతు చేస్తున్నారంట. ఇంటింటికి పంపిణీ సులువే. ఒక్కో సచివాలయం పరిధిలో సగటున 9 మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉండగా పంపిణీ చేయాల్సిన పింఛన్లు 350 నుంచి 500 వరకు ఉంటాయి. అంటే ఒక్కో సచివాలయ ఉద్యోగికి సగటున 49 వరకు వస్తాయి.
వాలంటీర్లు ఇప్పటి వరకు పింఛన్ల పంపిణీకి 4-5 రోజుల సమయం తీసుకుంటూ ఉన్నారు. సచివాలయ ఉద్యోగుల ద్వారా 2-3 రోజుల్లోనే పంపిణీ పూర్తి చేయించవచ్చు. ఇప్పుడు వారికి పని ఒత్తిడి ఏమీ లేదు అని చెప్పి కొన్ని వివరాలు. సచివాలయాలు మొత్తం 15,000కు పైగా ఉన్నాయి. సిబ్బంది 1,35,000 మంది ఉన్నారు. మొత్తం సామాజిక పింఛన్లు చూసుకుంటే 65 లక్షలు, దగ్గర దగ్గర 66 లక్షల మంది. ఒక్కో సచివాలయం పరిధిలో పింఛన్లు చూసుకుంటే 439. అలాగే ఒక్కో సచివాలయ ఉద్యోగికి వచ్చేస్తే చూసుకుంటే 49. సచివాలయ పరిధి 3 నుంచి 4 కిలోమీటర్లు. ఇంటింటికి పంపిణీ పట్టే సమయం 2 నుంచి 3 రోజులు అని చెప్పేసి ఈనాడు ఎలివేట్ చేస్తున్నటువంటి విషయం. అలాగే దీంట్లో ఇంకా ఏం చెప్పింది, సచివాలయాల వద్దనే పింఛన్ల పంపిణీ సర్క్యులర్ జారీ చేసినటువంటి సెర్ప్ CEO Muralidhar Reddy. ఇంటి వద్దనే పింఛన్ అందించాలని చెప్పి లబ్ధిదారులకు నగదు రూపంలోనే చెల్లించండి, ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ సీఈఓకు చంద్రబాబు లేఖ. ఇదంతా ఎందుకు జరుగుతుందనే విషయాన్ని మనం సాక్షి పత్రిక చూస్తే అర్థమైపోతుంది. సాక్షి పత్రిక పింఛన్లపై బాబు డబుల్ గేమ్, అటు అడ్డుపడి ఈసీకి ఫిర్యాదు, ఇటు పంచాలంటూ లేఖలు, ప్రజాగ్రహంతో బాబు బృందంలో ఆందోళన. సమస్య ఏంటంటే వాలంటీర్ల ద్వారా ఈ పింఛన్ల పంపిణీ పథకం అనేది నడుస్తూ ఉంది. సో వాలంటీర్లు ఇన్వాల్వ్ అవ్వటం ఇప్పుడున్నటువంటి ఎన్నికల కోడ్ టైంలో అది ఉల్లంఘన కిందకు వస్తుంది కాబట్టి విపక్షాలన్నీ కూడా గగ్గోలు పెట్టడం జరిగింది. దాన్ని క్యాష్ చేసుకోవడానికి వైకాపా ఏం చేసింది, ఇదే అదనుగా వారిని ఆపింది. ఇన్నాళ్ళు వాలంటీర్ల సేవలకు అలవాటు పడినటువంటి జనం సడన్గా ఎండల్లోకి వచ్చి ఆయా సంక్షేమ పథకాల్ని లేదా పింఛన్లు అనుకుంటా పింఛన్లు తీసుకోవడం అనేది కొంచెం కష్టతరమైనటువంటి విషయంగానే మారే అవకాశం ఉంటుంది. ఇది ఎవర్రా దీనంతటికీ కారణం అంటే ఇదిగో చంద్రబాబు నాయుడు ఈసీకి ఫిర్యాదు చేయటం వల్ల వచ్చినటువంటి సమస్య అని ఎలివేట్ చేయొచ్చు. తద్వారా ఓమో వాలంటీర్ల వ్యవస్థను కూడా రేపొద్దున ఈ టీడీపీ వస్తే మాఫీ చేసేస్తుంది, దానివల్ల మనం ఇలా రోడ్లపైన తిరగాల్సి ఉంటుంది, ఈ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది మళ్ళీ గతంలో రోజుల్లాగా అని చెప్పేసి జనాల్ని, అంటే ఒక రకంగా చెప్పాలంటే మా విధానాలన్నీ కూడా మీకెంతో సౌకర్యవంతంగా మిమ్మల్ని రోడ్డు మీద కనీసం ఎండలో కూడా అరగంట కూడా నిలబెట్టే స్థితిలో లేని విధంగా ఉండేలా ఉన్నాయి అని చెప్పి వైకాపా హైలైట్ చేసుకోవడానికి చూస్తూ ఉంది. ఇదే అదనుగా మళ్ళీ టీడీపీ అటువైపు నుంచి ఇంటి దగ్గరే ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి దిద్దుబాటు చర్య. ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా టెక్నికల్గా పవర్ఫుల్గా వాడుతూ ఉన్నారు వైకాపా ప్రభుత్వం. ఎందుకంటే ఇది ఆరంభంలోనే నిరోధించాల్సిన విషయం, ఆరంభంలో నిరోధించలేకపోయారు. ప్రజా ధనంతో ఒక పార్టీకి పనిచేసేటటువంటి వ్యవస్థే నిర్మోహమాటంగా చెప్పొచ్చు, కానీ దానికి జనం అలవాటు పడిపోయారు కాబట్టి ఇప్పుడు దాన్ని నిర్మూలిస్తే కనుక జనం నుంచి వ్యతిరేకత వస్తుంది. అలాగే వాలంటీర్ల సంఖ్య కూడా చిన్నది కాబట్టి కాదు కాబట్టి వాళ్ళు కూడా రోడ్లు ఎక్కే అవకాశం ఉంటుంది. అందుకనే చంద్రబాబు నాయుడు వివిధ సభల్లో సమావేశాల్లో మాట్లాడుతున్నది ఏంటి అంటే, మీ వాలంటీర్ల జీతాలు మేము పెంచుతాం, వాలంటీర్ల వ్యవస్థను అలాగే ఉంచుతాం, సంక్షేమ పథకాలు ఏమీ తీయము, ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అంటే అగ్రెసివ్గా అది తీసి ఇది పెడతామనేలాగా, అంటే లైక్ ఒక డైనమిక్ లీడర్గా ఎవరు వ్యవహరించేటటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇది ఒక రకంగా ప్రమాదకరమైనటువంటి వ్యవస్థ. చాలామంది విశ్లేషకులు, మేధావులు చెబుతున్నది ఏంటంటే, జనాల్ని ఉచితాలకు అలవాటు చేస్తే, జనాలను కనీసం కష్టపడే తత్వానికి దూరంగా చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. సో అన్నీ ఇంటి వద్దకే, అన్నీ మనకి చూసుకుంటారు రకరకాల పథకాల రూపంలో అనే ఒక ఆలోచన జనాన్ని సోమరపోతుల్ని చేస్తుంది. తద్వారా ఇదిగో ఈరోజు నేను నీకు ఇంకా ఎక్కువ సోమరపోతుని చేస్తాను, నాకు ఒకటి, నేను నీకు అసలు బెడ్ మీద నుంచి కిందకు దించనివ్వను, అసలు నీ పాదాలని భూమి మీద తాకనివ్వనని చెప్పేసి అలాంటి పథకాలు రావాల్సిన అవసరము కనిపిస్తూ ఉంది. అంటే అలాంటి అవసరాన్ని కల్పించుకుంటున్నటువంటి పరిస్థితి రాజకీయ పార్టీల్లో కనిపిస్తూ ఉంది. సో మంచో చెడో ఇటువంటి వాటికి దూరంగా, అంటే ప్రజల్ని కాస్త పని చేయించేలాగా పాలకులు వ్యవహరించాలి. సో పాలకుల పని ఇది. ప్రజలను బట్టి పాలకుల, పాలకుల బట్టి ప్రజల అనేది పక్కన పెడితే, ఒక పాలకుడి పని అనేది జనాన్ని జనరంజకంగా పాలించడం అంటే వాళ్ళని అన్ని విధాలుగా యాక్టివ్గా ఉంచటం, ఆలోచన పరంగా, పని పరంగా, ఉపాధి పరంగా ఆలోచనగా ఉంచడం, వారికి సౌకర్యాలు అంటే మౌలిక సదుపాయాలు కల్పించడం, భద్రత కల్పించడం, శిశు సంరక్షణ, స్త్రీ సంరక్షణ కల్పించడం, విద్య అలాగే వైద్యం వంటివి అందుబాటులోకి తీసుకురావటం నాణ్యమైనటువంటి విధానంలో. సో ఇవి చేయాలి. ఇవి కాకుండా ఎటుపోతున్నది సమాజము, ఎటుపోతున్నది రాజకీయ పార్టీల యొక్క వ్యవస్థ, ఈ పాలకులు. సో పాలకులు ఆటోమేటిక్గా ఎలా ఎడిక్ట్, ఎలా జనాల్ని ఎలా తయారు చేస్తే అలా తయారవుతారు. జనాన్ని ఎప్పుడు కూడా నిందించకూడదనేది నా ఒపీనియన్. కొంతమంది అంటారు జనం బట్టే పాలకులని, కానీ కాదు, పాలకులే జనాన్ని అట్లా తయారు చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు బలవంతులు, వీళ్ళు మార్చేటటువంటి శక్తిని కలిగి ఉన్నవాళ్ళు. సో ఇక్కడ ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఒకేలాగా వ్యవహరిస్తుండటం వల్ల ప్రజల్లో పెద్దగా నిర్ణయాలు తీసుకోవటంలో పెద్దగా ఏంటి వీడికి ఎందుకు ఓటేయాలి, సరే ఈయనకు ఓటేయద్దు, మనం దారుణంగా ఉంది పాలన, దీనికి ఎందుకు ఓటేయాలి, ఈయన చెప్పేది ఈయన చెప్తూ ఉన్నాడు, కొత్తగా ఏముంది అని చెప్పేసి ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదు, ఏ పార్టీకి అనుకూలంగా ఏ పార్టీకి వ్యతిరేకంగా కాదు, ప్రజల్ని సమర్థవంతులుగా తయారు చేయాలి, సోమరిపోతుల్లా కాదు. కానీ అలా నడుస్తోందా? ఒక్కసారి ఈ వార్తనే చూడండి, పింఛన్లు అనే వార్తనే చూడండి. వాలంటీర్ల ద్వారా అలవాటు చేశారు. ఇప్పుడు చూస్తే వాలంటీర్లు చేస్తే అది మళ్ళీ ఎక్కడ వైకాపాకి అనుకూలంగా మారిపోతుందో అని ఈసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వెనక్కి ఈసీ ఏం చెప్పిందో లేదో ఇంకా పక్కన పెడితే, ఇదే అదనుగా సానుభూతి కోసమో లేకపోతే ఇతరత్ర రాజకీయ అవకాశం కోసం వైకాపా దాన్ని ఆపేసింది. ఇప్పుడు జనం రోడ్లు ఎక్కాలి, గంటల తరబడి వెయిట్ చేయాలి. ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వెయిట్ చేయించాల్సిన అవసరం లేదు, కానీ ఆ బాధ, ఇలా చేశారు, దీనికి అంతటికి కారణం ఏంటని వాళ్ళు ఆలోచిస్తారు. సో ఇది ఒక రకంగా రాజకీయ పరంగా మాత్రమే వైకాపాకు ఉపయోగపడే అంశం తప్ప జనం ఆలోచించాలి అన్ని విధాలుగా ఇదంతా ఎందుకు జరుగుతోంది, మనం ఒకప్పుడు ఎలా తీసుకున్నాము, ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించాలి. సరే, పింఛన్ విషయానికి వస్తే అందరూ పెద్దోళ్ళే కాబట్టి ఇప్పుడు పింఛన్లు 45, 40 సంవత్సరాలకు కూడా ఇచ్చేస్తామన్నటువంటి హామీలు వస్తున్నాయి. 40 వచ్చిందా మీకు పింఛను? సో ఇవన్నీ కూడా జనం ఆలోచించాలా. ఇది ఏపీలో ఇంతకు మించినటువంటి రాజకీయాలు ఏమీ లేవు, అన్నీ కూడా అట్లనే ఉన్నాయి.